Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవిని ఎలాగైనా చంపేయాలని జగదీష్ ఒక ప్లాన్ని వేస్తారు. ఇక దసరా ఫెస్టివల్స్ కాలేజీలో జరుగుతూ ఉంటాయి కదా, ఇటు ప్రేమ్ అలాగే చామంతి ఇక దాండియా ఆడుతూ అందరినీ అలరిస్తూ ఉంటారు. రమాదేవి కూర్చున్న చైర్కి ఇక కరెంట్ షాక్ కొట్టేలా చేస్తారు జగదీష్. ఇక అందరూ కూర్చుంటారు. కరెక్ట్గా ఒక పది నిమిషాలు అయ్యాక రమాదేవి కుర్చీలో కరెంటు షాక్ వచ్చేటట్టు స్విచ్ ఆన్ చేపిస్తారు జగదీష్. ఒక్కసారిగా గజ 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 వణుకుతూ ఉంటుంది రమాదేవి. అక్కడున్న చుట్టుపక్కల అంతా గబుక్కున బయటికి వస్తారు. రమాదేవిని ఎవ్వరూ కాపాడలేకపోతారు. కరెంట్ షాక్ అంటే ఎవరైనా వెళ్ళి పట్టుకుంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా చచ్చిపోతారు. ఇక ప్రేమ్ కూడా అమ్మ అమ్మ అని చెప్పి పట్టుకోవడానికి వస్తూ ఉంటే కొంతమంది విద్యార్థులు ఇక ప్రేమ్ని పట్టుకుంటారు. కరెక్ట్గా అప్పుడే చామంతి రమాదేవిని చాలా చాకచక్యంగా కాపాడుతూ ఉంటుంది. ఒక పెద్ద కర్రని తీసుకొచ్చి కుర్చీని విడగొడుతుంది. అప్పుడు రమాదేవి కింద పడిపోవడంతో ఒక్కసారిగా అందరూ ఊపిరి పీల్చుకుంటారు. రమాదేవి స్పృహ కోల్పోయేసరికి డాక్టర్ వస్తారు. ఇక రమాదేవికి అన్ని పరీక్షలు చేసి ఇక ఆవిడ ప్రాణం పోయే టైంకి ఎవరో దేవతలా రక్షించారు. నిజంగా ఇంకా కొన్ని క్షణాల్లో ఆమె మరణించేది. కానీ కరెక్ట్గా అప్పుడే తనకి కరెంటుకి విడదీశారు. అలాగే ఆవిడకి ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్ అని డాక్టర్ చెప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. రమాదేవి కళ్ళు తెరుస్తుంది. ఇక రమాదేవి ఎదురుగా హర్షవర్ధన్ ఉంటారు. ఇటు చామంతికి నిషాకి ఎవరికి ఏమీ అర్థం కాదు. ఇక ఫెస్టివల్ పూర్తయ్యాక ఇంటికి చేరుకుంటారు రమాదేవి ఫ్యామిలీ. హర్షవర్ధన్ రమాదేవిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. చూడు రమా, ఎప్పటి నుండో పని మనిషి పని మనిషిని చామంతిని అవమానించావు. కానీ ఈరోజు నీ ప్రాణాలు కాపాడింది చామంతినే. నేను ప్రేమ్ ఎవ్వరు ఉన్నా నీ భర్తగా మేము ఎంత ప్రేమను అందించినా మిమ్మల్ని నేను రక్షించుకోవాలంటే ఆ క్షణంలో మాకు ఏమీ తట్టలేదు. కానీ చామంతినే ధైర్యంగా నిన్ను కాపాడింది. అందుకే పని వాళ్ళని చులకనగా చూడొద్దురమ్మా అని అంటారు. చూడు హర్ష, ఆ చామంతిని నెత్తి మీద పెట్టుకుంటున్నావు, నిజంగా అదే ఇది చేసిందేమో అనగానే, చూడు రమా, గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పు, చామంతి అలా చేసే మనిషి కాదు. కానీ ఎవరో నీ ప్రాణాలు తీయాలని అనుకుంటున్నారు. త్వరలో వాళ్ళని కనిపెడతాను అని చెప్పి హర్షవర్ధన్ చెప్తూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది.
దీక్ష జగదీష్ మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే అత్తయ్యని నువ్వే చంపాలనుకున్నావా నాన్న అని అంటుంది దీక్ష. అవును, ఎందుకంటే అరుణ్ నా అల్లుడని ఎప్పటి నుండో రమ నాకు చెప్పింది. ఇప్పుడు ఆ రోజా యువరాణి అని, ఆవిడేమో మినిస్టర్ కూతురని ఇద్దరు కొడుకులకి ఇద్దరు అమ్మాయిల్ని సెట్ చేసుకుంది. మరి నీ సంగతి ఎలా తెలుస్తుంది? దీక్ష సంగతి చూద్దాంలే అన్నయ్య అంటుంది. అలా చూసి చూసి నువ్వు ముసల్దానివి అవుతావమ్మా అనగానే, అవును నాన్న, అరుణ్ బావంటే నాకు చాలా ఇష్టం. ఆ రోజా కావాలనే నన్ను ఇరిటేట్ చేస్తుంది. కానీ అత్తయ్యని చంపడం తప్పు కదా అని అంటుంది. చూడు దీక్ష, మీ అత్తయ్యకి ఇదేమి కొత్త కాదులే అని చెప్పి అంటూ ఉండగానే రమాదేవి వచ్చి జగదీష్ చెంప పగలగొడుతుంది. ఇంత అన్యాయం చేస్తావా? తోడబుట్టిన చెల్లికి ఇలా చేస్తావా? నీకేమైందన్నయ్యా? ఇద్దరం కలిసి ఈ ఇంట్లో ఎన్నో సంవత్సరాలుగా ఉన్నాము, కానీ ఇప్పుడు నన్ను చంపాలనుకుంటావా అనగానే, ఏం చేయను రమాదేవి, ఎందుకంటే మనిద్దరం అన్యోన్య అన్నా చెల్లెలం. అమ్మ దీక్ష నువ్వెళ్ళు అని అంటారు. ఇక దీక్ష అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నా కూతురు ప్రాణమంతా అరుణ్ దగ్గరే ఉంది. నువ్వేమో అదిగో ఆ రోజాని నిషాని చూసి ఇక నువ్వు సంతోషంగా పొంగిపోతున్నావు. అంటే నా కూతురు నీ కొడుకులిద్దరి జీవితాలు చూసి ఆనందంగా ఇంట్లోనే ముసలి శబరిలా ఉండాలా అని అంటారు. అయితే ఇప్పుడేం చేస్తావన్నయ్యా? నా ప్రాణాలు తీస్తే నీకేమొస్తుంది అనగానే, నీ ప్రాణాలు తీస్తే ఈ ఇంటికి వారసత్వం వస్తుంది. ఎందుకంటే నీకు నాకు తెలిసిన రహస్యాలు బోల్డన్ని ఉన్నాయి రమాదేవి, అవన్నీ నాకు కూడా తెలుసు. నీ ప్లేస్కి నేను వస్తాను. ఇక నువ్వు చచ్చిపోయాక హర్షవర్ధన్ కూడా చంపేస్తాను. ఇక నీ ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకుని నేను ఖచ్చితంగా అల్లుడిని చేసుకుంటాను అనగానే, హాపన్నయ్య ఇవన్నీ చెప్పడానికి కానీ చేయడానికి ఉండదు, నీకేం కావాలి అనగానే రోజాని చంపేసే, రోజా చచ్చిపోతేనే అరుణ్ బాబు నా అల్లుడు అవగలడు అనగానే, అలా ఎలా కుదురుతుంది అని అంటూ ఉంటుంది రమాదేవి. అలా ఎలా కుదురుతుందో కుదరదో నాకు తెలీదు, నువ్వు ఏమైనా చేయగలవు రమాదేవి. నెల రోజుల్లో ప్రేమ్ పెళ్లితో పాటు అరుణ్ నీ నా కూతురు పెళ్లి కూడా జరగాలి. నీకు అవకాశం ఇస్తున్నాను, నీ ప్రాణాలే పోతాయి, ఆ రోజాని మర్యాదగా చంపేసే అని అంటారు. ఇక జగదీష్ వీళ్ళిద్దరి మాటల్ని అనుకోకుండా చంద్రిక అలాగే చామంతి వినేస్తారు. భయం భయంగా బయటికి వస్తారు. హత ఏం జరుగుతుంది ఇంట్లో అనగానే నాకు అర్థం కావటం లేదు. అలాగే జగదీష్ కూతురు దీక్షని అరుణ్ బాబుకి ఇవ్వాలని రోజా అమ్మని చంపుతారంట.
ఇప్పుడు ఎలా అని అంటుంది. నాకు అర్థమే కావట్లేదు, అక్క ప్రమాదంలో ఉంది, కానీ అక్క ఈ రమాదేవి ప్రేమను చూసి ఇక ఏదో అనుకొని తనకే ఫ్లేవర్గా చేసి నన్ను ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంది. కానీ నా గురించి పక్కన పెట్టినా అక్కని చంపే ప్రయత్నం మొదలు పెడతారు. ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది చామంతి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక హాల్లోకి అందరూ వస్తారు. అత్తయ్య మీకు ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది అని అంటుంది రోజా. నా హెల్త్ బాగానే ఉంది రోజా, హర్ష అలాగే అందరూ ఇక్కడే ఉన్నారు కదా అని అంటుంది రమాదేవి. అమ్మ నేను కూడా ఉన్నాను, ఆఫీస్కి వెళ్ళాలి అని అంటారు అరుణ్. అరుణ్ నీతో పాటు రోజాని కూడా తీసుకువెళ్ళు, ఈ రోజు నుండి రోజా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ అని చెప్పి అంటారు రమాదేవి. రమా, ఈ నిర్ణయం ఇప్పటికిప్పుడే ఎలా తీసుకున్నావు అని అంటారు హర్ష. చూడు హర్ష, నా కోడలు చదువుకుంది, అలాగే యువరాణి, తనకి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ పదవి అంటే చాలా ఇష్టం, అందుకే అనుకోకుండా సర్ప్రైజ్ ఇద్దామని ఇలా తన్ని ప్లాన్ చేశాను. అరుణ్ నువ్వు రోజా ఇకపై ఆఫీస్కి వెళ్ళొచ్చు అనగానే అత్తయ్య నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది రోజా. ఎస్, మిమ్మల్ని సంతోషంగా ఉండబట్టే కదా నేను ఇలా చేస్తాను అని అంటుంది. ఇక రోజా అరుణ్ ఆఫీస్కి వెళ్తారు. ఇటు జగదీష్ అనుకుంటారు, రమ ఏదో ప్లాన్ వేసింది, ఆ ప్లాన్ని ఖచ్చితంగా నేను వర్కౌట్ చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక హర్షవర్ధన్ ప్రేమ్ దగ్గరికి వస్తారు. చూడు, కాలేజీ ఫెస్టివల్ చామంతి చాలా బాగా నిర్వర్తించింది, అలాగే పేద విద్యార్థులందరికీ ఫీజు కూడా చెల్లించింది. ఇటువైపు నిషా విషయంలో నువ్వు ఇంకొకసారి ఆలోచించుకో ప్రేమ్, మీ అమ్మకి నాకు ఎవరికీ భయపడద్దు. నిషా ఎందుకో తేడాగా అనిపిస్తుంది, చామంతిపై కోపం ఉండొచ్చు కానీ కానీ ఇంతగా దిగజారుతుందని అనుకోలేదు. అలాగే నీకు పెళ్ళయ్యాక మీ ఇద్దరి విషయంలో ఏదైనా తేడా వస్తుందేమో, ముందుగానే మీ అమ్మకి నాకు ఏదైనా మనసులో ఉంటే చెప్పే ప్రేమ్, ఎందుకంటే నిషా విషయంలో నాకు తన ప్రవర్తన నచ్చటం లేదు. హోమ్ మినిస్టర్ కూతురని పొగరో లేకపోతే చామంతి పైన ఒక పని పిల్ల నాపై ఎదుగుతుందని చెప్పి కక్షో నాకు తెలీదు, కానీ అలాంటి అమ్మాయి నాకు కోడలుగా రావాలని అనుకోవటం లేదు అని అంటారు ప్రేమ్. థ్యా Harsha, Prem thank you so much daddy, ఎందుకంటే ఎవరైనా అమ్మలు అబ్బాయిలు మనసు అర్థం చేసుకుంటారు అనుకున్నాను, కానీ ఒక నాన్నగా మీరు కూడా నా మనసు అర్థం చేసుకున్నారు. నిషా అంటే నాకు ఇష్టం లేదు, అమ్మకి నిషా వాళ్ళది ఇక రాజకీయ ఫ్యామిలీ అని ఎత్తుకెదగచ్చుగానే అనుకుంటున్నారు, కాను నిషా మీరు అనుకున్నట్టు చాలా అంటే చాలా కుట్రలు ప్లాన్లు చేస్తుంది. అలాంటి నిషాతో జీవితాంతం నేను బ్రతకలేను అని చెప్పి అంటూ ఉంటారు ప్రేమ్. ఇక రమాదేవితో నేను మాట్లాడతాను, నీకైతే నిషా ఇష్టం లేదు కదా అని అంటారు హర్ష. అవును అని అంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా చాలా రోజుల తర్వాత చిత్రావతి చంద్రికకి ఫోన్ చేస్తుంది. చంద్రిక జరిగిన విషయాలన్నీ చెప్తుంది. రేపటికల్లా ఆ రమాదేవి మారుతుంది చంద్రిక, నువ్వేమీ కంగారు పడద్దు అనగానే, అమ్మా తనలో మార్పేమో గాని పెద్ద కోడలు రోజాని చంపాలనుకుంటున్నారు, అరుణ్ బాబుకి దీక్షకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు, ఇటు చామంతి ప్రేమని ఇక మొక్కలోనే తుంచేసి ప్రేమ్ బాబు జీవితంతో కూడా ఆడుకోవాలనుకుంటున్నారు అనగానే, అందుకే చంద్రిక అక్కడ జరిగిన ప్రతి విషయం నాకు చెప్తున్నావు, నేను రమాదేవి ఆట కట్టించడానికి అసలు సిసలైన వారిని పంపిస్తున్నాను, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటారు చిత్రావతి. ఇక చంద్రిక హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇటువైపు చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. శ్యామల వచ్చి ఏమైందని సైగ చేస్తూ ఉంటే, అక్కకి ప్రమాదం ఉంది కానీ అమ్మకి చెప్పలేను, అక్కకి ఆ పని చెప్తే ఇప్పుడు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ చేశారు, మా అత్తయ్యకి ఎందుకు నా మీద పగ అని చెప్పి నాకే వ్యతిరేకంగా మాట్లాడుతుంది, అక్కని కాపాడుకోవాలి, ఎంతైనా అక్క కదా అని అనుకుంటుంది చామంతి. ఇక రమాదేవి హర్షవర్ధన్ గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ప్రేమ్ చామంతి దగ్గరికి వెళ్ళి చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటే రమాదేవి అనుకుంటుంది, వీళ్ళిద్దరూ ప్రేమ హర్షకి తెలియకూడదు, లేకపోతే ఎంతమంది ఎదురొచ్చినా ఆ చామంతికి ప్రేమ్కి పెళ్లి చేస్తాడు, ఇప్పుడు ఎలా అని చెప్పి, హర్ష పెళ్లి ముహూర్తాలు దగ్గర పడ్డాయి, అలాగే వెడ్డింగ్ ప్లానర్సు అలా ఉంటారు కదా, వాళ్ళెవరైనా నీకు ఐడియా ఉన్నారా అనగానే, అంటే నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండు పెద్ద వెడ్డింగ్ ప్లానర్, అలాగే మన బడ్జెట్ చెప్పాము అంటే వాళ్ళు మనకు అనుగుణంగా అన్నీ చేస్తారు, మనం ఈజీగా ఒక ప్లేస్లో కూర్చోవచ్చు రమా అని అంటారు. అవునా, అలా అయితే నిషా వాళ్ళకి ఏం తక్కువ లేకుండా ఆ వెడ్డింగ్ ప్లానర్కి ఇన్ని కోట్లని ఇస్తామని చెప్పి ఇక పెళ్ళనేది చాలా వైభవంగా జరిగేటట్టు చేద్దాము, రిటర్న్ గిఫ్ట్స్తో సహా అన్నీ చాలా కాస్ట్లీగా ఉండాలి హర్ష అనగానే, ఇక అన్నీ కాస్ట్లీగా ఉండాలనుకుంటున్నావు రమా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మనసుల్లో ఒకరికి ఒకరు ఇష్టం ఉందో లేదో తెలుసుకున్నావా అని అంటారు. హర్ష ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళిద్దరికీ ఇష్టం లేకుండానే ఎంగేజ్మెంట్ జరిగిందా, నిషా మన ఇంటికి వచ్చి వెళ్తూ ఉందా, ప్రతి ఫెస్టివల్కి వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండడం నువ్వు చూస్తున్నావు కదా అనగానే, అయ్యో రమా నేను అన్నీ చూశాను, కానీ ప్రేమ్కెందుకో నిషా అంటే ఇష్టం లేదనిపిస్తుంది. పెళ్లి పనులు మొదలయ్యే ముందు ఇవి ఎందుకు డిస్కషన్ చేస్తున్నాను అంటే పెళ్ళయ్యాక ఇలాంటి డిస్కషన్ రాకూడదు అని అంటారు. అయ్యో హర్ష నువ్వు అదేమీ అనుకోవద్దు, ప్రేమ్కి నిషా అంటే చాలా ఇష్టం అనగానే ఎదురుగా చామంతితో నవ్వుతూ కనిపిస్తారు ప్రేమ్. ఇక హర్షకి చామంతి అంటే ప్రేమ్కి ఇష్టమా? నిజం చెప్పాలంటే చామంతితో చాలా ఆనందంగా మాట్లాడుతూ తనకి సహాయం చేస్తాడు. కానీ ఈ విషయం రమాకి తెలియకూడదు అని అనుకుంటారు. ఇంతలో వేణుగోపాల్ అనే అతను ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక చిత్రావతమ్మ రమాదేవి మొదటి భర్త అయిన వేణుగోపాల్ని కావాలని రమాదేవి ఆట కట్టించాలని ఇంటికి పంపిస్తారు. ఇక వేణుగోపాల్ని చూడగానే ఎక్కడో చూసినట్టు అనిపిస్తూ ఉంటుంది రమాదేవికి. ఇక వేణుగోపాల్ మాత్రం, సార్ వెడ్డింగ్ ప్లానర్ కావాలని ఫోన్ చేశారు కదా, అలాగే నేను వెడ్డింగ్ ప్లానర్ని అనగానే, ఓ వచ్చారా, కూర్చోండి, ఇప్పుడు మేము ఒక పది రోజుల్లో మ్యారేజ్ ఉంది, ఆ మ్యారేజ్కి అని చెప్పేసరికి ఇక రమాదేవి తన్ని ఎగాదిగా చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇతను వేణుగోపాల్ కదా, ఇక్కడికి వచ్చాడేంటి అని చెప్పి గజగజ వణికిపోతూ ఉంటుంది రమాదేవి. ఇక వేణుగోపాల్ మాత్రం లోపలే నవ్వుకుంటూ, చిత్రావతమ్మ నన్ను ఇక్కడికి పంపించారు, చూడు రమాదేవి, నువ్వెప్పటికీ మారలేదు, నీ పేరు రమణమ్మని రమాదేవి అని పెట్టుకున్నావు, నీ అసలు నిజస్వరూపం బయట పెట్టడానికే చిత్రావతమ్మ నన్ను పంపించారు, ఏ పాపం తెలియని చంద్రికమ్మ జీవితంతో ఇప్పటిదాకా ఆడుకున్నావు, ఇప్పుడు నీ అంతం మొదలవుతుంది రమాదేవి అలియాస్ రమణమ్మ అని అనుకుంటారు వేణుగోపాల్. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.